జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము భక్తి యోగము 8వ శ్లోకము. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నీ మనస్సును నా మీదనే లగ్నము చేసి ఉంచు, నీ బుద్ధిని నాకే అర్పించు. అర్జునా, అలా చేస్తే నువ్వు ఇక సర్వదా నా హృదయములోనే నివసిస్తావు. ఈ విషయంలో ఎటువంటి సంశయము అవసరము లేదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తననే లక్ష్యముగా పెట్టుకొని, తనను పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని, తననే ఉపాసించటమే ఉత్తమమైనటువంటి ఉపాయము అని భగవానుడు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావిస్తూ శ్రీమన్నారాయణుడి యందే మన మనస్సును లగ్నము చేసి శ్రీమన్నారాయణుడికే మన బుద్ధిని సమర్పించి శ్రీమన్నారాయణుడిని మాత్రమే ఉపాసన చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే మన జీవిత లక్ష్యముగా పెట్టుకొని ఉపాసన చేస్తూ శ్రీమన్నారాయణుడి హృదయములో నివాసాన్ని మనము పొందేటటువంటి ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని, నృసింహస్వామి ఆవిర్భావాన్ని గురించి చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీ నారసింహస్వామి హిరణ్యకశిపుడిని, అసుర సైన్యాన్నంతటినీ తన నఖాగ్రములతో చంపి సభామంటపములోని సింహాసనములో వేంచేసి కూర్చున్నాడు. దేవతలు పుష్పవృష్టిని కురిపిస్తున్నారు. ఆ దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణ అవతారమూర్తి అయినటువంటి శ్రీ నరసింహమూర్తిని చూడటం కోసమని దేవతలంతా వారి వారి విమానాలలో వచ్చారు. వారి విమానాలతో ఆకాశమంతా నిండిపోయింది. తర్వాత మెల్లిగా దేవతలందరూ ఆ దేవదేవుని దగ్గరకు, శ్రీ నరసింహమూర్తి దగ్గరకు వచ్చారు. బ్రహ్మ ఇంద్ర గిరిశ ఆదయ, బ్రహ్మ, ఇంద్రుడు, పరమశివుడు, ఋషులు, పితృలోక వాసులు, సిద్ధలోక వాసులు, విద్యాధరులు, నాగలోక వాసులు, మనువులు, అప్సరసలు, గంధర్వులు, చారణులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, విష్ణు పార్షదులు, అందరూ శ్రీ నారసింహస్వామి వద్దకు చేరి మూర్ధ్ని బద్ధాంజలిపుటాః ఆసీనం తీవ్రతేజసం ఈడిరే. వారందరూ శ్రీ నరసింహస్వామి వారిని దర్శిస్తూ అంజలి ఘటిస్తూ వేరువేరుగా అందరూ ఆ శ్రీ నారసింహస్వామి వారిని స్తోత్రము చేస్తూ ఉన్నారు. అందులో మొట్టమొదట చతుర్ముఖ బ్రహ్మ ఈ రకంగా స్తోత్రము చేస్తూ ఉన్నాడు. ఈ స్తోత్రాన్ని మనం కూడా ఒకసారి అనుసంధానం చేసుకుందాం. నతోస్మి అనంతాయ దురంతశక్తయే విచిత్రవీర్యాయ పవిత్రకర్మణే విశ్వస్య సర్గస్థితి సంయమాన్ గుణైః స్వలీలయా సందధతే అవ్యయ ఆత్మనే. చతుర్ముఖ బ్రహ్మ ఈ రకంగా శ్రీ నారసింహస్వామి వారిని స్తోత్రము చేస్తూ ఉన్నాడు. హే ప్రభూ, నువ్వు అనంతుడవు, అపారమైనటువంటి శక్తి కలిగినటువంటి దేవదేవుడవు నువ్వు. హో శ్రీ నారసింహస్వామి, నువ్వు చేసేటటువంటి కర్మలు ఏనాడూ నిందితములు కావు. అందుకని నీ శక్తిని నీ ప్రభావాన్ని ఎవ్వరూ లెక్కించలేరు. హో శ్రీ నారసింహస్వామి, నువ్వే సృష్టికర్తవు, నువ్వే స్థితికర్తవు, నువ్వే లయకర్తవు. అట్లాంటి ఓయి భగవంతుడా, ఓ శ్రీ నారసింహస్వామి, నీకు వందనములు సమర్పిస్తున్నాను తండ్రి అంటూ చతుర్ముఖ బ్రహ్మ స్వామిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము 8వ శ్లోకము. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ. నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ. నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.